ఈ మధ్య మనం వెరీ ఫ్రీక్వెంట్గా వింటుంటాం సైబర్ క్రైమ్స్ అని చెప్పేసి. ఆ సైబర్ నేరగాలు ఏం చేస్తారంటే ఎవరి పేరుతోటో సిమ్ కార్డు తీసుకుంటారు, ఎవరి పేరుతోటో అకౌంట్ కూడా ఓపెన్ చేస్తారు. ఆ సిమ్ కార్డు తీసుకున్నటువంటి నెంబర్ తోటి మనం ఫోన్ చేస్తారు. ఓ వంద మంది ఫోన్ చేస్తాడు వాడు, దాంట్లో పది మంది ట్రాప్లో పడతారు. ఆ పైసలు తీసుకుంటాడు, ఆ సిమ్ కార్డ్ చేంజ్ చేస్తాడు, మళ్ళీ కొత్త సిమ్ కార్డు వస్తుంది. నిన్న మొన్న ఈ పోలీస్ రైడ్లలో అక్కడక్కడ మనకు బయటపడుతున్నాయి. దాదాపు రీసెంట్ కూడా రాజస్థాన్కి సంబంధించినటువంటి ఓ సైబర్ కేటుగాడు, ఓ బ్రోకర్ అనేటోడు ఇరవై వేల సిమ్ములు ఇతర దేశాలకి సప్లై చేసిండంట బ్లాక్ మార్కెట్లో. కంబోడియా లాంటి దేశాలకు, లేకపోతే నైజీరియా లాంటి దేశాలకు, ఆఫ్రికన్ లాంటి దేశాలకు పంపించేదంట. అక్కడ నుంచి సైబర్ నేరగాళ్ళు ఈ సిమ్ములను వాడుకొని సైబర్ క్రైమ్స్ అయితే చేసేటోళ్ళంట. ఇక కొద్ది మంది ఏమో నకిలీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసేసి, అంటే నకిలీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసేసి మనం జనరల్గా సిమ్ కార్డ్ తీసుకోవాలంటే ఆధార్ కార్డు పెట్టి తీసుకుంటాం. ఆధార్ కార్డులు కూడా నకిలీ సృష్టించి నకిలీ సృష్టించి సిమ్ములు తీసుకొని ఈ సైబర్ క్రైమ్స్ అయితే పాల్పడుతున్నారు. దాదాపు భారతదేశంలో ఐదు వందల కోట్లు కూడా ఇక సైబర్ క్రైమ్లో పోగొట్టుకున్నారంట బాధితులు ఈ ఇయర్లో. సో ఇవి రికవరీ చేయడం కూడా కష్టం. ఎందుకంటే మనం ఇంతకుముందు కూడా ఓ చూసిండే ఓ పెద్ద గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి ఎండీని కూడా ఏడు కోట్లు కూడా చీట్ చేసినటువంటి సైబర్ కేటుగాళ్ళు ఉన్నారు. అట్లాంటి పెద్ద పెద్దోళ్ళనే చీట్ చేస్తున్నటువంటి కేటుగాళ్ళు సామాన్యుల్ని ఇంకా ట్రాప్లో అయితే వేసుకుంటున్నారు. ఇక వాడు ఏ దేశంలో ఉంటాడో తెలియదు, వాడు ఏ నెంబర్ నుంచి వచ్చిందని ఫోన్ ఏ నెంబర్ నుంచి ఫోన్ చేసినా పోలీసు వాళ్ళు అడుగుతారు. ఎంక్వైరీ చేస్తే అది యానో పల్లెటూరులోనో యానో ఉంటుంది, ఆడికి పోతే నా పేరు కాదు నా సిమ్ము కాదని చెప్తారు. ఇట్లాంటి నకిలీ డాక్యుమెంట్లతోటి తీసుకున్నటువంటి సిమ్ములు దాదాపు రెండున్నర రెండు కోట్ల పదిహేడు లక్షలు ఉన్నాయంట. ఈ నకిలీ డాక్యుమెంట్లతో తీసుకున్నటువంటివి అంటే రెగ్యులర్గా వాడని ఉండొచ్చు, నకిలీ డాక్యుమెంట్లతో తీసుకున్నవి ఉండొచ్చు, లేకపోతే ఇంకా వివిధ కారణాలతోటి ఒకే పర్సన్ తోటి పది ఇరవై కూడా ఉండొచ్చు. అట్లాంటి సిమ్ములు రెండు కోట్ల పదిహేడు లక్షలు ఉన్నాయంట. వాటన్నిటిని కూడా డిస్కనెక్ట్ చేయబోతున్నారంట. దాదాపు రెండు లక్షల ఫోన్లను కూడా ఇక డియాక్టివేట్ చేయబోతున్నారంట, డియాక్టివేట్ అయితే చేయబోతున్నారంట. ఎందుకంటే ఈ ఫోన్లల్లో కూడా ఈ ఫోన్లలో ఏ ఫోన్ తోటి అయితే కాల్ వచ్చిందో ఐఎంఈఐ నెంబర్ ఆధారంగా ఉంటుంది కాబట్టి ఆ ఫోన్లను కూడా బ్లాక్ చేయబోతున్నారు. దాంతోపాటు రెండు కోట్ల పదిహేడు లక్షల సిమ్లను కూడా బ్లాక్ చేయబోతున్నారు. ఇంకా ఇంకోటి ఏంటంటే ఒక పర్సన్ మీద ఒక ఆధార్ కార్డు మీద ఎనిమిది నుంచి తొమ్మిది సిమ్లు వరకే ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇక మీ పేరు మీద ఎన్ని ఉన్నాయో చూసుకోండి, ఎక్కువ ఉంటే మీకు కూడా జరిమానాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. రెండోది సిమ్ములు కూడా అన్ని బ్లాక్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ఆధార్ కార్డు మీద ఎన్ని సిమ్ములు ఉన్నాయో చూసుకొని మీరే అవసరం లేని సిమ్లని కూడా బ్లాక్ చేసుకుంటే ఇక గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి నోటీసులు కానీ ఫైన్ల నుంచి కూడా తప్పించుకున్న వాళ్ళు అవుతారు. తస్మత్ జాగ్రత్త.